మేఘన బామ్మగారు రాగానే నిషి వైజయంతి ఎదురుగా వెళ్ళి, ఏంటి ఈసారి మీరు రాలేరు అనుకున్నాము, పోయినసారి జగదాత్రి ఇచ్చిన ట్విస్ట్కి మీ దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయిందనుకున్నాను అని నిషి ఎగతాళిగా అంటూ ఉండగా, ఈ మేఘన అంటే అంత తేలిగ్గా అంచనా కట్టకు, ఈసారి మేం తీసుకొచ్చిన పెళ్లి సంబంధం చాలా పెద్దది, అబ్బాయి పేరు పవన్, చాలా కంపెనీలున్నాయి, కోట్ల ఆస్తి, లెక్కలేనన్ని కంపెనీలకి సీఈఓ అని అంటుండగా నిషి వైజయంతి కుళ్ళుకుంటూ ఉంటారు. అంత పెద్ద సంబంధం జగదాత్రికి అవసరమా అని వైజయంతి అడుగుతూ ఉండగా, అయ్యో తను మీ బంధువే కదా అని మేఘన అంటూ ఉంటుంది. అలా కాదు, అంత పెద్ద ఇంటి కోడలికి మా జగదాత్రి తగుతుందా తగదా అని మా డౌట్ అంతే అని అంటూ ఉంటుంది ఆ నిషి. ఇంతకీ పిల్లగాన్ని తీసుకురాలేదేంటి అని వైజయంతి అడుగుతుండగా వస్తున్నారు వెనకాల అని అంటూ వీళ్ళు ఇంట్లోకి నడుస్తారు. అప్పుడే కేదార్కి భోజనం వడ్డిస్తూ ఉంటుంది జగదాత్రి. పక్కన వెళ్ళి కూర్చొని మేఘన కేదార్కి షాక్ ఇవ్వగా ఇంకా కావాలని రెచ్చగొడుతూ జగదాత్రి కేదార్లని చూస్తుంటే పెళ్ళాం మొగ్గుర్లాగా అనిపిస్తుంటారు అని వైజయంతి అనగానే కోపంతో రగిలిపోతూ ఉంటుంది మేఘన. అలా కాకుండా నువ్వు పక్కనుంటే పక్కన మంచి పేరుగా కనబడతారు అని నిషి అంటూ ఉంటుంది. జగదాత్రిని తోసేసి వెళ్ళి కేదార్కి వడ్డిస్తూ ఉంటుంది మేఘన. ఏం చేస్తున్నావు అని దాత్రి అడగ్గా, పెళ్లి జరిగిన తర్వాత నేనే కదా ఈ పనులన్నీ చేయాల్సింది, ప్రాక్టీస్ చేస్తున్నా అని అంటూ ఉంటుంది మేఘన. అయినా ఇప్పుడు వెళ్ళి దాత్రి రెడీ అవ్వాలి, పెళ్లి కొడుకు వస్తున్నాడు పెళ్లి చూపులు చూసుకోవడానికి అంటూ ఉండగా, మీరు ఎటువంటి సంబంధాలు తీసుకొస్తారో నాకు బాగా తెలుసు, నాకు ఏ పెళ్లి సంబంధం అవసరం లేదు, నాకు నచ్చిన అబ్బాయి దొరికితే నేనే పెళ్లి చేసుకుంటా అని బామ్మగారికి చేతులెత్తి దండం పెట్టగా, నీకు పెళ్లి చేసుకోవడం ఇష్టం లేకుంటే చెప్పు దాత్రి, అప్పుడు కేదార్ మేఘన లైన్ క్లియర్ అవుతుంది, వాళ్ళ పెళ్ళైనా జరుగుతుంది అని వైజయంతి అనగా, బామ్మ తొందరగా నాన్నకి ఫోన్ చేసి ముహూర్తాలు పెట్టమనవే అని అంటూ ఉంటుంది మేఘన. సెల్ అందుకోబోతుండగా దాత్రి ఆపేసి నేను పెళ్లి చూపుల్లో కూర్చుంటాను అని అంటూ ఉంటుంది. దాంతో కేదార్ తల పట్టుకుంటాడు. అప్పుడే కార్ సౌండ్ అవ్వడంతో వాళ్ళందరూ బయటికి వెళ్ళిపోగానే నువ్వు పెళ్లి చూపుల్లో కూర్చుంటావా అని పళ్ళు కొరుకుతూ ఉంటాడు కేదార్ దాత్రిని చూస్తూ. నేను పెళ్లి చూపుల్లో కూర్చోకపోతే నువ్వు పెళ్లి పీటల మీద కూర్చోవాలి, వెళ్తావా అని దాత్రి అడగ్గా, వద్దు వద్దు పెళ్లి చూపులే బెటరేమో అని అంటూ ఉంటాడు కేదార్. ఇక వీళ్ళందరూ బయటికి వెళ్తారు. అక్కడ పవన్ కనిపించకపోవడంతో పవన్ ఎక్కడా అని అడుగుతుండగా ఇక్కడ అని లోపల నుండి వాయిస్ వినబడుతుంది. స్టెప్స్ పై నుండి కిందికి దిగి వస్తాడు ఒక మధ్య వయసు గల వ్యక్తి, బ్లూ కలర్ సూట్ వేసుకుంటాడు కానీ బఫున్ లాగా ఉంటాడు. బయట నుండి రావాలి కదా, లోపటి నుండి వస్తున్నావేంటి అని వైజయంతి అడగ్గా, వెరైటీగా ఉంటుందని పైప్ లైన్ పట్టుకొని పైకెక్కి కిందికి దిగివచ్చా అని పవన్ అంటూ ఉంటాడు. చిచ్చి దొత్తో అంటూ దోమలని తోలినట్టు తోలుతూ ఉంటాడు కేదార్. ఇవన్నీ మేము చిన్నప్పుడే చేశాం అని అంటూ ఉంటాడు పవన్. మీరు రండి పవన్ గారు అని వెళ్ళి కూర్చోబెట్టి జగదాత్రిని పక్కనే కూర్చోబెడుతుంది నిషి. ఈ అమ్మాయి నాకు పిచ్చ పిచ్చగా నచ్చింది, పెళ్ళికి నేను ఓకే అని అంటూ ఉండగా పళ్ళు రాల్తాయి అని అంటుంటాడు కేదార్. బ్రదర్ అని పవన్ అనగానే అదే అదే జాగ్రత్తగా ఉండమని చెప్తున్నా అని అంటూ ఉంటాడు కేదార్. జగ్గు అని జగదాత్రిని పిలవగానే ఒళ్ళు మండిపోతూ ఉంటుంది కేదార్కి. మర్యాదగా పిలవండి, అలా పెళ్ళికి ఒప్పుకోలేదు కదా ఇంకా అని కేదార్ అంటూ ఉండగా తన సెక్రటరీని పిలిచి ఒక నగ దాత్రికి అందిస్తూ ఉంటాడు. వద్దు అని అంటూ ఉండగా మీటింగ్ గిఫ్ట్ ఇది, తొందరగా నాపై అభిప్రాయం చెప్పండి అని అంటూ ఉండగా నాకు టైం కావాలి అని అంటూ ఉంటుంది దాత్రి. వాచ్ ఇవ్వనా అంటూ ఉండగా వాచిపోతుంది అని కేదార్ సెటైర్ వేస్తాడు. అదే జాగ్రత్తగా పెట్టుకోండి, లేదంటే వాచి పోతుంది అని కేదార్ కవర్ చేయగా మీకు కాస్తంత టైం ఇస్తున్నా అంటూ పవన్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక ఒకటి రెండు రోజుల్లో చెప్పమ్మా అని భాను మేఘన బామ్మగారు కూడా వెళ్ళిపోతారు. ఇక ఏంటి నాకేదో తేడాగా ఉంది అని కేదార్ అంటూ ఉండగా దీనికి భయపడడం ఎందుకు, ఏదోలాగా మేనేజ్ చేయొచ్చులే అని అంటూ ఉంటుంది దాత్రి. ఇక బూచీకి జాబ్ ఇస్తానంటూ తన విజిటింగ్ కార్డ్ని విసిరేస్తాడు పవన్. అది పట్టుకొని పవన్ దగ్గరికి పరిగెడతారు కాచి బూచి. మాకు హెల్ప్ కావాలి అంటూ ఉండగా ఏంటది అని అడుగుతూ ఉంటాడు పవన్. జాబ్ కావాలి, ఇంతకు ముందు ఫైవ్ ల్యాక్స్ జాబ్ అని చెప్పారు కదా అంటూ ఉండగా నీకే బొచ్చడని కంపెనీలు ఉన్నాయి కదా, రోజు ఒక కంపెనీలో సరదాగా జాబ్ చేయొచ్చు కదా అని పవన్ బూచీని అడుగుతుండగా అంత లేదు అనగానే నిజంగానే మీకు ఆస్తులు లేవా అని పవన్ షాక్ అవుతాడు. అలా కాదు, అవి ఫ్యామిలీ ఆస్తులు కదా, నా కాళ్ళపై నేను నిలబడాలి అనుకుంటున్నా అని అంటూ ఉంటాడు బూచి. ఓహో, బ్యాక్ డోర్ నుండి జాబ్ కావాలంటే ట్వంటీ ల్యాక్స్ కావాలి అని పవన్ అనగానే అవునా, ఎలా వేయాలి మీకు అని అమాయకంగా అడుగుతుంటుంది కాచి. అకౌంట్ నెంబర్ చెప్తాను, అలా వేసేయండి, జాబ్ వచ్చాక మీకు సంపాదించుకోవడం ఎన్ని రోజుల టైం అని అంటూ కారెక్కి కూర్చొని జగదాత్రిని చేసుకుంటే లక్షలు వస్తాయి అనుకుంటే కోట్లు వస్తున్నాయి అని మురిసిపోతూ వెళ్ళిపోతాడు. కానీ కాచీబూచి ఏదో తేడాగా ఉంది అనుకుంటూనే లేదు, నిషికి వైజయంతికి విలువ తెలియాలి అంటే ఈ జాబ్ కొట్టాలి, అమౌంట్ సెట్ చేసి అకౌంట్కి పంపించాలి అని అనుకుంటూ ఉంటారు. ఇక జేడీకేడి ఆఫీస్కి వెళ్ళి నిషికి శిక్ష పడకుండా ఉండాలంటే సాక్ష్యాధారాలు సంపాదించాలని, అక్కడ స్పాట్కి దగ్గరున్న బ్లడ్ బ్యాంక్స్లో బ్లడ్ కోసం వెతకమని ఇన్స్ట్రక్షన్స్ ఇస్తూ ఉంటారు జేడీకేడి. అలాగే అంటూ వాళ్ళు బయటికి వెళ్ళబోతూ ఉండగా న్యూ కపుల్ కిషోర్ అండ్ అతని వైఫ్ లోపలికి ఎంటర్ అవుతూ ఉంటారు. ఓహో Kishore, newly married couple, congrats అని విష్ చేస్తూ ఉంటారు. జేడీ షేక్ హ్యాండ్ ఇచ్చినా ఆ అమ్మాయి షేక్ హ్యాండ్ ఇవ్వదు, ఏదో తేడా కొడుతూ ఉంటుంది. లోపలికి వెళ్ళి కూర్చొని మాట్లాడదాం పదండి అని అంటూ ఉండగా కిషోర్ తన వైఫ్ని టీంకి ఇంట్రడ్యూస్ చేస్తాడు. కానీ ఆ అమ్మాయి పలకదు. తనకి కాస్త సిగ్గెక్కువ, భయం ఎక్కువ అని కిషోర్ అంటూ ఉంటాడు. అప్పుడు కిషోర్ గుచ్చి గ్రేట్గా చెప్తూ ఉంటారు జేడీ కేడి. చాలా మంచివాడు, ఓపిక ఎక్కువ, కోపం రాదు, చాలామంది క్రిమినల్స్కి జాబ్ ఆఫర్ కూడా చేశాడు, నువ్వు చాలా లక్కీ అని అంటూ ఉండగా thank you madam అని అంటూ మేము హనీమూన్కి వెళ్ళబోతున్నాం అని చెప్తాడు. ఓహో, మన కంపెనీ రూల్ నీకు గుర్తులేదా, న్యూలీ మ్యారీడ్ కపుల్ వస్తుంటే అని అంటుండగా వద్దు మేడం అంటాడు కిషోర్. మేము వద్దన్నప్పుడు మీరు ఊరుకున్నారా, ఇది కూడా అంతే అంటూ కిరణ్కి సైగ చేయగా ఒక గ్లాస్లో కూల్ డ్రింక్లో రెండు స్ట్రాలు వేసి తీసుకొస్తారు. ఇక కిషోర్ ఆ అమ్మాయిని తాగమని బలవంతం చేస్తుండగా పైకి లేచి నేను కూల్ డ్రింక్ తాగను అని వెళ్ళిపోతాడు. తనేదో స్ట్రెస్లో ఉన్నట్టుంది మేడం అంటూ సారీ చెప్పి కిషోర్ కూడా వెళ్ళిపోతాడు. ఆ అమ్మాయికి పెళ్ళిష్టం లేనట్టుంది అని కేదార్ అంటుండగా నాకు అదే డౌట్ కొడుతుంది, కానీ ఇష్టం లేకుండా కిషోర్ పెళ్లి చేసుకోడు కదా, సరే హనీమూన్కి వెళ్ళొచ్చాక ఆ అమ్మాయితో మాట్లాడతాను అని జేడి అంటూ ఉంటుంది. ఇక కౌశికి సురేష్ గురించి ఆలోచిస్తుండగా సుధాకర్ వచ్చి సురేష్తో మాట్లాడాలి, కొడుకు పుట్టాడని చెప్పాలి, బారసాలకి పిలవాలి అంటూ ఉండగా నేను వదిలిపెట్టి వెళ్ళిపోమని చెప్పానా? నేను చెప్పడానికి నేను క్రిటికల్ సిచ్యువేషన్లో ఉన్నప్పుడు, నా బిడ్డ అడ్డం తిరిగినప్పుడు, అంబులెన్స్ బే బ్రేకులు ఫెయిల్ అయినప్పుడు నాకు అండగా నిలబడ్డాడా అని అంటూ ఉండగా నేను చెప్తానమ్మా, నీకేం అభ్యంతరం లేదు కదా అనగానే నాకేం అభ్యంతరం లేదు అని కౌశికి అంటుంది. ఇక సురేష్కి ఫోన్ చేసి కౌశికి డెలివరీ అయిందని, బాబు పుట్టాడని, మూడు రోజుల్లో బారసాల ఉందని రమ్మని చెప్పి సిచ్యువేషన్ అంతా ఎక్స్ప్లెయిన్ చేయగా నా మీద నాకే అసహ్యంగా ఉంది మామయ్య, అవసరమైన టైంలో కౌశికి అండగా నిలబడలేకపోయాను, ఖచ్చితంగా బారసాలకి వస్తాను అని చెప్తాడు సురేష్. ఇక ఒక బట్టల షాప్ నుండి ఒక వ్యక్తి ఇంట్లోకి వస్తాడు. కౌశికి పిలిపించమని చెప్పిందని చెప్తాడు. అక్కడ టేబుల్ పైన శారీస్ అన్ని పరుస్తూ ఉంటాడు. ఇతన్ని ఎందుకు పిలిపించారు అని దాత్రి అడగ్గా మూడు రోజుల్లో బారసాల ఉంది అందుకే అని సుధాకర్ చెప్పగానే జగదాత్రి కేదార్లు ఎగ్జైట్ అవుతారు. ఏం పేరు పెట్టాలనుకుంటున్నారు వదినా అనగానే మా నాన్నగారి పేరులోని మొదటి అక్షరం కలిసేలా పేరు పెడతా అని కౌశికి అనగా పెదనాన్నలాగా తన పేరుని నిలబెట్టేలా పెద్దవుతాడన్న మాట అల్లుడు అని కేదార్ సంతోషపడుతూ ఉండగా, ఏమో పెద్దనాన్నేమో కానీ తండ్రి మాత్రం లేడు అని ఎగతాళి చేస్తుంటుంది వైజయంతి. ఈసారి వచ్చినప్పుడు విడాకులు అడిగే అక్కయ్య అని యువరాజ్ అనగా కౌశికి షాక్ అవ్వగా సుధాకర్ అలా మాట్లాడొద్దు అంటూ ఉండగా నిషి వైజయంతి ఇద్దరు అసలు ఉన్నాడా లేడా అని తెలియని కన్ఫ్యూజన్ కన్నా క్లారిటీ బెటర్ అని అంటూ ఉండగా సుధాకర్ బాంబ్ పేలుస్తాడు సురేష్ బారసాలకి వస్తున్నాడని. ఇక బారసాలలో ఏం జరగనుందో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.